Hello guys, welcome back to brand new video. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మనకు ఆల్రెడీ మనకి ఏపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే అనమాట. నేను ఆల్రెడీ వీటి మీద 2 వీడియోస్ అయితే చేశాను. చూడకపోతే ఒకసారి మన ఛానల్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి అనమాట. మనకి పర్టికులర్గా ఈ వీడియో వచ్చేసరికి ఏంటి అంటే మన యొక్క ఎలక్షన్స్లో ఏంటి అంటే ఈ యొక్క ఎలక్షన్స్లో మనం ఎవరికి ఓటు వేయాలి అని చెప్పేసి అయితే ఈ రోజు వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ వీడియో అయితే వచ్చేసరికి ఎవరిని ఉద్దేశించి కాదు, ఎలాంటి ఎవరిని కూడా సపోర్ట్ చేసే వీడియో అయితే కాదనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరకు చూసే ప్రయత్నం చేయండి. అలాంటి మోర్ వీడియోస్ కోసం మీకు ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఖచ్చితంగా షేర్ చేయగలిగితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, నాకు కూడా కొద్దిగా యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. మనకు వచ్చేసరికి అసలు మనం ఓటు ఎవరికి వేయాలి అని అయితే మాట్లాడుకోబోతున్నాము. మనకి పర్టికులర్గా ఓటు వేసే వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తారు, ఏంటంటే వాళ్ళు వాళ్ళ కులపోలకు వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ మతములకు వాళ్ళు వేసుకుంటారు, అలా పర్టికులర్గా అయితే వేసుకుంటారు అనమాట. కానీ అలా వేయడం అనేది అయితే కరెక్ట్ అయితే కాదు. మనం ఓటు వేయడం అంటే వాళ్ళకు ఒక మనం ఒక బాధ్యత అప్పచెప్తున్నాం అనమాట. ఏంటంటే నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలు కూడా వాళ్ళు మనల్ని రూల్ చేసే వాళ్ళు అనమాట. మనం జస్ట్ ఏదో ఒక 2 రోజుల గురించి వాళ్ళని మనం ఏదో గట్టి గట్టిగా అడుగుతాము. అలాంటి దాదాపు 5 సంవత్సరాలు మనల్ని పరిపాలించే వాళ్ళని ఎన్నుకోవాలి అంటే చాలా దృఢంగా ఆలోచించి అన్ని ఆలోచించుకుని అయితే మనం ఎన్నుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మనం అసలు ఏ విధంగా ఆలోచించుకోవాలి ఏంటనేది అయితే చూద్దాం ఈ వీడియోలోను. మనకు వచ్చేసరికి మనకి మీరు ఎన్నుకునే నాయకుడు కానీ అంటే లైక్ సీఎం are MLA, మీ యొక్క లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళలో మీరు ఎవరికైనా ఓటు వేయాలి అనుకుంటే వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అసలు వాళ్ళు ఏదైనా చదువుకున్నారా లేదా అని అయితే మీరు ఫస్ట్ చూడండి. ఎందుకంటే చదువుకోకుండా ఈది రౌడీల కింద తిరిగి వాళ్ళ నలుగురు వెనకాల తిరిగితే సరిపోతుంది ఈ రోజుల్లో రాజకీయం అనేది. కానీ అలా కాదు, వాళ్ళు ఏదైనా చదువుకున్నారా లేదా అనేది అయితే మీరు పర్టికులర్గా చూడండి. వాళ్ళు చదువుకున్నారా లేదో చూడండి, ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయితేనే మనల్ని బాగా రూల్ చేయగలరు అనమాట. లేకపోతే వీధి రౌడీలు ఉంటారు చాలా మంది, మీ అందరు చూస్తున్నారు ఆల్రెడీ మనకి ఎమ్మెల్యే కింద కూడా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి అలా నలుగురు వెనకాల తిరిగితే వాళ్ళు ఎమ్మెల్యే అయిపోయే స్టేజెస్ కూడా ఈ రోజుల్లో చాలా ఉన్నాయన్నమాట. మీరు ముందు చూడాల్సి వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట. ఇంకా నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఇప్పటికీ మీకు అంటే ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వాళ్ళు మీ దగ్గర ఒకవేళ ఎమ్మెల్యే కింద మీ నియోజకవర్గానికి కనుక చేశారనుకోండి, ఏంటంటే వాళ్ళు గత 5 సంవత్సరాల్లో మీ నియోజకవర్గానికి కానీ మీకు కానీ ఏదైనా చేశారా అంటే అభివృద్ధి ఏదైనా చేశారా లేదనేది మీరు ఖచ్చితంగా అయితే చూడాలన్నమాట. ఎందుకంటే ముందు 5 సంవత్సరాలు వాళ్ళు ఏదైనా చేశారా లేదో తెలిస్తేనే కదా, అంటే వాళ్ళు మంచి పనులు ఏదైనా చేసి మనకి అవేర్నెస్గా కానివ్వచ్చు, ఏదో లేకపోతే మనకి యూస్ఫుల్ అయ్యే థింగ్స్ కానివ్వచ్చు, మనకి ఏదైనా కావాలంటే క్విక్గా అంటే మనకి ఎంత స్పీడ్గా పనులు అవుతున్నాయి అనేది అయితే గమనించాలన్నమాట. అది చూసుకుని మనం నెక్స్ట్ 5 years కూడా వాళ్ళకి రూలింగ్ అయితే ఇవ్వచ్చు అనమాట. లేదు వాళ్ళు ఇప్పుడు వచ్చి ఇంకా చెయ్యలేదు అంటే ఇప్పుడు వచ్చి ఇంకా ఆయన మా సైడ్ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అవ్వలేదు అని అనుకుంటే మాత్రం ఏంటంటే ఆయన వచ్చేసరికి ఏంటంటే అసలు అతనికి మనల్ని రూల్ చేసే కెపాసిటీ తనకు ఉందా, మంచి చేసే కెపాసిటీ తనకు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఆలోచించాలన్నమాట. ఇంకా మనం ఎమ్మెల్యే విషయాలు వదిలేసి మనం డైరెక్ట్గా సీఎం విషయం గురించి అనుకున్నట్లయితే పర్టికులర్గా మీరు ఓటు వేసేటప్పుడు ఏంటంటే అంటే మనకి గత 5 సంవత్సరాల్లో మన స్టేట్ ఏం చేశారు అని అయితే మనం ఖచ్చితంగా అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. తన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ రోజుల్లో ఏంటంటే ఖచ్చితంగా మేనిఫెస్టో అనేది ఖచ్చితంగా తెలియజేసుకోవాలన్నమాట. ఏంటంటే చాలా మందికి మేనిఫెస్టో అంటే ఏంటో తెలియదు. ఆ మేనిఫెస్టో అంటే వాళ్ళు వచ్చే 5 సంవత్సరాల్లో మనకి ఇచ్చే పథకాలు కానివ్వచ్చు, మనల్ని ఏ విధంగా రూల్ చేస్తారని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఆ మేనిఫెస్టో అనేది ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దాన్ని తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మీకు రావాల్సిన పథకాలు మీకు వస్తాయి. అదేవిధంగా వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేస్తారా అంటే ఖచ్చితంగా వీళ్ళ మేనిఫెస్టోని ఎవ్వరు కూడా 99% ఫుల్ఫిల్ చేయరు, ఎంతో కొంత అయితే వదిలేస్తారనమాట. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా మ్యాక్సిమం ఫుల్ఫిల్ అయితే చేయరు అనమాట. కానీ ఏంటంటే నెక్స్ట్ 5 సంవత్సరాల్లో వాళ్ళు 100% ఫుల్ఫిల్ చేసేలా మనం చూసుకోవాలి. మరి ఏదైనా చెయ్యకపోతే గట్టిగా మనం అడిగేటట్టు ఉండాలన్నమాట. ఎందుకంటే మేనిఫెస్టోలో మనకి ఈ యొక్క పథకం ఉంది, ఆ పథకాన్ని మీరు ఎందుకు అమలు చేయలేదని చెప్పేసి మనం గట్టిగా అడిగే రూల్ అయితే మనకైతే ఉంటుంది అనమాట. చాలా మంది ఏంటంటే ఇవన్నీ కూడా చూడరు, ఏంటంటే ఆయన మా కులపోడు అది అని చెప్పేసి ఓటింగ్ అయితే వేసేస్తారనమాట. కానీ అలాగైతే కాదు, ఎందుకంటే అలా వేసారనుకోండి మొహమాటం కొద్దీ మా 5 సంవత్సరాలు కూడా మనం చాలా నరక యాతన అయితే అనుభవించాలన్నమాట. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఎవరికి ఓటు వేయాలో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవడం అంటే ఇవన్నీ కంపేర్ చేసుకోండి, నేను చెప్పినవన్నీ కూడా కంపేర్ చేసుకుని మీరైతే ఓటింగ్ అయితే వేయండి అనమాట. ఇంకా నేను ఏదన్నా మిస్ అయ్యి ఉంటే, అంటే వాళ్ళ కంపారిజన్లో ఏదన్నా మిస్ అయ్యింది ఇది కూడా చూసుకోవాలి బ్రో అని మీకు ఏమన్నా తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కూడా తెలియజేయండి అనమాట. నాది కూడా వచ్చేసరికి మనకి ఫస్ట్ ఎలక్షన్, నేను ఇప్పుడు ఓటు అయితే వేయబోతున్నాను అనమాట. నేను కూడా ఇవన్నీ ఆలోచించి ఖచ్చితంగా ఒక మంచి నాయకుని అయితే ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. మీరు కూడా మంచి నాయకుని అయితే ఎన్నుకోండి. అంటే మోర్ వీడియోస్ కోసం మీకు ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.